Sangareddy జిల్లా తెల్లాపూర్లో మున్సిపల్ సర్కిల్ కార్యాలయం తరలింపు, డివిజన్ల విలీనంపై స్థానిక ప్రజలు రిలే నిరాహార దీక్షలు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమానికి మాజీ సర్పంచ్ సోమిరెడ్డి నేతృత్వంలో విద్యుత్ నగర్లో రిలే నిరాహార దీక్షలు ప్రారంభమయ్యాయి. ప్రభుత్వ నిర్ణయంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భౌగోళిక మార్పులు ఇప్పుడు రాజకీయ సెగను రాజచేస్తున్నాయి. ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారంటూ మాజీ సర్పంచ్ సోమిరెడ్డి ఆధ్వర్యంలో భారీ నిరసన చేపట్టారు. ముఖ్యంగా వెలిమలను ముత్తంగిలో న్యూ ఎంఐజీ విద్యుత్ నగర్ ను భారతీనగర్ డివిజన్ లో కలపడంపై స్థానికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తెల్లాపూర్కు అత్యంత చేరువలో ఉన్న ఈ ప్రాంతాలను వేరే చోట కలపడం వలన పాలనాపరమైన ఇబ్బందులు తలెత్తుతాయని వారు ఆందోళన చేశారు. సర్కిల్ కార్యాలయాన్ని ఎక్కడికి మార్చకుండా తెల్లాపూర్లోనే కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సమస్యపై అధికార కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వహిస్తే భవిష్యత్తులో ఆ పార్టీ తుడిచిపెట్టుకుపోవడం ఖాయమని సోమిరెడ్డి హెచ్చరించారు. సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటం ఆపబోమని స్పష్టం చేశారు.
ఈరోజు భారతీనగర్లో విద్యుత్ నగర్ కాలనీ దాని గురించి ఈ ఎంఐజీ విద్యుత్ నగర్ కాలనీ ఎన్నో సంవత్సరాలుగా తెల్లాపూర్లో ఒక భాగంగా ఉండేది. ఇప్పుడు భారతీనగర్లో కలపడంపై విద్యుత్ నగర్ కాలనీ వాసులు ఏకతాటిపై ఇది కలపకుండా ఉండడానికి విద్యుత్ కాలనీ వాసులు మరియు ఈ కాలనీ నుంచి నేను కౌన్సిలర్గా గెలిచడం, చైర్మన్గా కూడా అయ్యారు కాబట్టి మా వంతు కృషిగా ఈ దీక్షను చేపట్టడం జరిగింది. ఎందుకంటే చాలా సంవత్సరాలుగా తెల్లాపూర్లో ఉండి, తెల్లాపూర్లో ఒక భాగంగా ఉండి, తెల్లాపూర్ పొలాలైనటువంటి బీహెచ్ఎల్ కంపెనీకి యాజమాన్యానికి అప్పుడు స్వచ్ఛందంగా ల్యాండ్ అక్విజిషన్లో పోవడం జరిగింది. ఈ తెల్లాపూర్ సర్వే నంబర్లో ఒక భాగంగా ఈ తెల్లాపూర్ సర్వే నంబర్ ఉన్నాయి కాబట్టి అప్పుడు తెల్లాపూర్లోనే అవి ఏకంగా అవడం జరిగింది. అందుకు ఎన్ని సంవత్సరాలుగా విద్యుత్ నగర్ తెల్లాపూర్లో ఉండడం, మరి ఇప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్లో ఇది విభజించడం ఇది కొత్తగా అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలుగా విద్యుత్ నగర్ తెల్లాపూర్లో ఉండి ఒకేసారి అమీన్పూర్ మెయిన్ సర్కిల్ ఆఫీస్ చేయడంతో గ్రామ ప్రజలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఫేస్ చేయడం జరుగుతుంది. కానీ దానికి ఉద్దేశించి మరి తెల్లాపూర్ ఇన్ని సంవత్సరాలుగా అన్ని సౌకర్యాలతో ఇటు అభివృద్ధిలో లేకుంటే నీటి బిల్లులు, నీటి సౌకర్యాలు, ఇంటి ట్యాక్సులు తదితర అన్ని విభాగాల్లో దగ్గరగా ఉండడంతో అన్నిటికీ అలవాటు పడ్డ విద్యుత్ కాలనీ వాసులు ఈ దూరం ఉండడంతో మేము సహించుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ విద్యుత్ నగర్ కాలనీ తెల్లాపూర్ గ్రామం కార్పొరేషన్లో ఉంచవలసిందిగా, ఆరు తెల్లాపూర్ సర్కిల్ ఆఫీస్ ఇక్కడే ఉండవలసిందిగా మా ఈ దీక్ష దానికోసం మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి మరి కాంగ్రెస్ పెద్దలందరూ కూడా మంచి మనసులు ఉద్దేశించి తెల్లాపూర్లోనే విద్యుత్ నగర్ కాలనీ ఉంచవలసిందిగా, సర్కిల్ ఆఫీస్ తెల్లాపూర్లోనే ఉండవలసిందిగా మేము విన్నవించుకుంటున్నాము. ఈ మా దీక్షను కాంగ్రెస్ పెద్దలు అందరూ కూడా మంచి హృదయంతో మన్నించి మరి మేము అనుకున్నటువంటి ఈ దీక్షను మేము కోరుకుంటున్న కాలనీ సమస్యను కూడా వాళ్ళు మంచి సహృదయంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కరవాలం కాకున్నదే విహారం, చలనం సంచారం చేరాలిరా జీవన తీరం. కలల కడలి అలలా ఇలపై కరిగే గంగశిలలా, దిక్కులను అలా దిక్కులను ఒకటి చేయాలా, దిద్దిగంతలు తల ఊగేలా. కాలం కరవాలం కాకున్నదే ధ్యారం, చలనం సంచారం చేరాలిర జీవన తీరం. అమ్మ కడుపున ఉమ్మ నీరులో యోగిలాగా తేలాడితివి, నేల మీద పడినంతలోనే కాలిమాయల కలికి చిక్కితి. దారిన నడువు దైవము నువ్వే, దారి తప్పితే దయ్యము నువ్వే. దాసిన దాగని సత్యమిది, దైవం శరణం వక్ష్యామి. కాలం కరవాలం.
ఈరోజు తెల్లాపూర్ విద్యుత్ నగర్ భారతీ నగర్లో ఎలిమెలనేమో ముత్తంగిలో, విద్యుత్ నగర్ ఏమో భారతీ నగర్ డివిజన్లో కలిపినందుకు నిరసనగా ఈ విద్యుత్ నగర్ తెల్లాపూర్ డివిజన్లో ఉండాలని, ఎల్మెల ముత్తంగి నుంచి తెల్లాపూర్ డివిజన్లో ఉండాలని, సర్కిల్ ఆఫీస్ తెల్లాపూర్లోనే ఉండాలని, ఎంఐజీ పాత మున్సిపల్ పాలకవర్గం అందరూ కూడా, నేను కానీ ఎక్స్ సర్పంచ్గా, వైస్ చైర్మన్ రాములు గౌడ్ కానీ మా కౌన్సిలర్లు కానీ, గ్రామ పెద్దలు కానీ, అందరు దేవన్న గారు అందరూ కూడా కలిసి కట్టుగా మీరు చూస్తున్నారు ఇక్కడ ఎంత జనాలు వచ్చిర్రు. వాళ్లకు దీన్ని భారతీనగర్ డివిజన్ కాదు తెల్లాపూర్ డివిజన్లో కలపాలని ఎంత పట్టుదల ఉంది వీళ్ళందరినీ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. నాకు తెలిసి హైదరాబాద్లో ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం ఎక్కడ జరగలేదు. అంటే వీళ్లకు ఎంత బలమైన ఆకాంక్ష ఉంది, ఇది భారతీనగర్ కాదు తెల్లాపూర్లో కలపాలని, సర్కిల్ ఆఫీస్ పటాన్చెరులో కాదు తెల్లాపూర్లో ఉండాలని. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకత్వాన్ని అధికారంలో ఉన్నోళ్ళు పనిచేసుకురావాలి, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు ప్రశ్నించాలి. మేము ఇవాళ ప్రశ్నిస్తున్నాం, మిమ్మల్ని అడుగుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరందరు వెళ్ళండి, ఇప్పటికి కూడా సమయం మించిపోలేదు. మీరు వెళ్ళి ప్రజల కోరిక నెరవేర్చాల్సిన బాధ్యత అధికార పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి మీద ఉంటుంది, మంత్రి మీద ఉంటుంది, అందరి మీద ఉంటుంది. నేను కాంగ్రెస్ అన్నలకు పదే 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 చెప్తున్నా.